గురుర్బ్రహ్మా గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. పొన్నాలవంశకలశాంబుధికైరవాప్తం పూర్ణం దయానిధిమనంతగుణైకదిష్ణం రాజాదిరాజముకుటాంచితరత్నసేవ్యం శ్రీరాజయోగి గురుమంతరతోం నమామి. శ్రీరాజయోగి ప్రియశిష్యం అమలానందదీక్షితం పండరీనాథయోగేంద్రం సద్గురో తే నమో నమః. అస్మద్గురుసమారంభాం కృష్ణసాందీపమధ్యమాం శ్రీమహావిష్ణుపర్యంతాం వందే గురుపరంపరాం. శ్రీ అచల సాంప్రదాయ పరంపరా గురువులందరికీ వందనములు. శ్రీమద్భాగవత శ్రీకృష్ణ సద్గురు పరబ్రహ్మణే నమః. ప్రబోధ సుఢామణి అను శక్తిద్వయ నిరాసకంబైన శుద్ధ నిర్గుణతత్వ కందార్థ ధరువులలో 258వ కందార్థమును మనము గురుమూర్తి కరుణచే మననము చేసుకుంటున్నాము. ఏమంటున్నాడు ఈ కందార్థములోనంటే, దేశికుని చరణ తీర్థము కాశీ గంగయని గురుని కనుగొన్నను విశ్వేశ్వరుడని అతడు తనకుపదేశంబునరించినటిదే తారకమని మనసందుతా ఈ తిరునగాని. ఏ సీమాయందున్న కాశీ ప్రయాగ రామేశుని పురమై ప్రకాశించు ఆ సీమ అదే తారకమాని మనసాందోత నీ తిరునగాని అని అంటున్నాడు ఇక్కడ. అంటే ఈ చాలామంది కాశీకి పోతారు కదా, మరి ఇక్కడ అవి పుణ్యతీర్థాలని ఆ యొక్క కాశీలో ఉన్నటువంటి యొక్క ఆ కాశీనాథుని దర్శించి ఆ గంగలో మునిగితే మరి పాపాలన్నీ పోతాయి, మాకు పుణ్యము వస్తుందనేటువంటి భావముతో మరి అందరూ కూడా కాశీకి పోయి ఆ యొక్క గంగలో మునిగి మరి ఆ గంగా జలమును తీర్థముగా స్వీకరించి ఆ జలమును మరి బాటిల్లో పట్టుకొని వచ్చి మరి ఇంటికాడ కూడా మరి అన్నిటి మీద చల్లుకుంటారు కదా, అవి తీర్థముగా మరి స్వీకరిస్తారు కదా. మరి అదే విధముగా ఇక్కడ గురుమూర్తి పాదముల యొక్క పాదములు మరి మనం కడుగుతాము కదా జలముతో, అంటే ఆ గురుపాద జలమే మరి ఇక్కడ దేశికుని శరణ తీర్థము, అది కాశీ గంగయ్యని మరి ఇక్కడ మనము భావించవలే. అంటే ఆ యొక్క గురుపాద జలముని మనము మరి తాగుతాము కదా, నెత్తి మీద చల్లుకుంటాము కదా, మరి ఆ యొక్క గంగా జలముతో సమానమైనటువంటి ఆ గంగా, ఆ యొక్క కాశీ అనేటువంటి ఒక తీర్థంలో ఉన్నటువంటి ఆ గంగలో ఉన్నటువంటి ఆ జలము యందు ఎంత శక్తి ఉన్నదో ఇక్కడ గురుపాద పద్మములను సేవించు ఆ యొక్క గంగా జలం అనేటువంటి ఆ యొక్క గురు చరణ జలము ఏదైతే ఉన్నదో గురు చరణముల యందు మనం కడిగినటువంటి జలముని మనము ఆ విధముగా భావించి మనము నెత్తి మీద చల్లుకుంటాము కదా. అంటే ఒక చుక్క మన మస్తికంలో పడినట్లయితే మరి ఆ యొక్క పంచగంగలు అనేటువంటి కీర్తింపబడేటువంటి ఆ గంగలో ఉన్నటువంటి జలము ఎంత శక్తి ఉంటుందో అది ఒక గురుపాదములో ఉన్నటువంటి ఒక సుక్కని నెత్తి మీద పడినట్లయితే ఆ 1000 గంగల యొక్క తీర్థము యొక్క శక్తి నీకు వస్తుంది అని చెప్పి మనకు గురుగీత చెప్పింది కదా. మరి ఆ విధంగానే ఇక్కడ మనము మరి ఆ యొక్క గురు పాదోదకమును మనము మరి సేవిస్తూ మా యొక్క గురుపాద జలమును మనము సేవిస్తున్నాము కదా. అంటే మనకు ఇక్కడ గురుగీత ఏం చెప్తుంది అని అంటే తీర్థాని దక్షిణే పాదే వేదస్థాన్ముఖమాశ్రిత అని చెప్తుంది. అంటే ఆ యొక్క ఆ పుణ్యతీర్థములలో ఉన్నటువంటి ఒక గంగలలో ఉన్నటువంటి యొక్క జలము ఏదైతే ఉన్నదో ఆ శక్తి ఎక్కడ ఉంది మరి అంటే ఆ తీర్థాలన్నీ కూడా ఆ తీర్థంలో ఉన్నటువంటి జలమంతా ఎక్కడ ఉంది ఇక్కడ అంటే అది గురు పాదముల యందు గురు తీర్థాన్ని దక్షిణే పాదే అంటుంది ఇక్కడ. అంటే ఆ యొక్క గురుమూర్తి యొక్క కుడి పాదము యందు ఆ పాద జలము మనం కడిగినటువంటి ఆ జలము యందే ఆ శక్తి దాగి ఉంది. మరి ఆ విధంగానే వేదస్థాన్ముఖమాశ్రిత, ఆ వేదాలన్నీ ఎక్కడ ఉన్నవి అంటే ఆ వేదాలన్నీ ఎక్కడ ఆశ్రయించినాయి అని చెప్తుంది మనకు గురుగీత. అంటే ఆ వేదములు అన్నీ కూడా ఆ గురుముఖము యందు ఆశ్రయించి ఉన్నవి భద్రముగా. కాబట్టి వాడు సోమకాసురుడు అనేటువంటి వాడు వేదాలని దొంగలించుకోపోతే కదా శ్రీ మహావిష్ణువు మత్స్యావతారంలో పోయి మరి ఆ యొక్క ఆ వేదములని వారిని సోమకాసురుడిని సంహరించి ఆ వేదములు పట్టుకొచ్చి మళ్ళీ బ్రహ్మదేవునికి ఇచ్చినాడు కదా. మరి ఆ విధముగా మరి అక్కడ ఆ సముద్ర గర్భతీరములో ఉన్నటువంటి ఒక సోమకాసురుడిని చంపినప్పుడు ఆ ఒక వేదం అనేటువంటిది ఆ గంగలోనే పోయింది. కాబట్టి 4 వేదములు దొరికినాయి. కాబట్టి ఆ 4 వేదములే మనకి ఇక్కడ కీర్తింపబడుతున్నాయి. మరి ఐదవ వేదమైనటువంటి పంచమ వేదము మరి అది ఎవరికి దొరకలేదు. ఎవరికి దొరికింది ఇక్కడ అంటే పరిపూర్ణ అచల శివరామ దీక్షిత అచల సాంప్రదాయ గురువు అయినటువంటి శివరామ దీక్షితుల వారికి ఆ పంచమ వేదము దొరికింది. కాబట్టి అదే అచల బోధ. కాబట్టి ఆ పంచ వేదములు అందరి ముఖము యందు 4 వేదములుంటే ఇక్కడ పరిపూర్ణ గురువు యందు పంచమ వేదములు దాగి ఉన్నవి. కాబట్టి ఆ పంచమ వేదములు మరి ఆ గురుముఖములో ఆశ్రయించి ఉన్నావు కాబట్టి అది నీకు పంచమ వేదము అంటే అచల బోధగా అది మనకు మరి ఆ యొక్క గురు నోట నుండి వచ్చినటువంటి బోధనే అచల బోధ. కాబట్టి అందుకొరకు మనకు పూజా విధానములో ఏమంటున్నాడు ఇక్కడ ఆ పూజా విధానములో అజ్ఞాన మూలహరణం జన్మకర్మ నివారణం అజ్ఞాన మూలహరణం జన్మకర్మ నివారణం జ్ఞాన వైరాగ్య సిద్ధ్యర్థం గురుపాదోదకం పిబేత్ అని చెప్పి మనకు అనుష్ఠానంలో చెప్తున్నాడు. కాబట్టి మరి ఆ అజ్ఞానం అనేటువంటిది ఏదైతే ఉన్నదో ఈ జన్మ వచ్చింది కదా, మనకు అన్ని జన్మలు వచ్చినాయి కదా. మరి మనం ఈ జన్మ ఎత్తినామంటే ఈ జన్మ దేనితో వచ్చింది అంటే మరి ఆ పుట్టినప్పుడు మనకు అజ్ఞానమే పులుముకొని పుట్టినాము. కాబట్టి అజ్ఞానంతోనే ఈ జన్మ వచ్చింది. కాబట్టి అజ్ఞానమునకు మరి మూలమేది ఇక్కడ అంటే అది కర్మ. కాబట్టి ఆ పూర్వజన్మ ఆ కర్మ ఫల విశేషం వలన ఈ మానవ జన్మ వచ్చింది. కాబట్టి ఈ మానవ జన్మకే మళ్ళీ తరించేటువంటి యొక్క ఆ సాఫల్యము ఆ యొక్క మానవ జన్మని మళ్ళా తరింపజేసుకునేటువంటి శక్తి ఏ జీవికి ఉన్నదంటే ఏ జీవికి లేదు, కేవలం మానవ ఉపాధికి మాత్రమే ఉన్నది. కాబట్టి మరి ఈ మానవ ఉపాధి అందు ఆ గురుపాదము దొరకడమే మరి ధన్యము. కాబట్టి ఆ గురుపాదము మనకు దొరికినందుకు మరి అజ్ఞానం అనేటువంటిది ఏదైతే ఉన్నదో అది దానికి మూలమైనటువంటిది ఇక్కడ ఏంటిది అంటే అది కర్మ వలన మనకు జన్మ వచ్చింది. కాబట్టి కర్మకు మూలమేది అంటే అజ్ఞానము. కాబట్టి అజ్ఞానమునకు మూలమైనటువంటిది ఏంటంటే అది జ్ఞానము. కాబట్టి మనకు ఉత్తర గీత కూడా ఏం చెప్తుంది అంటే అజ్ఞానం నైర్మల్యం తజేత్ సోహం భావేన పూజయేత్ అని చెప్తుంది. కాబట్టి ఆ అజ్ఞానం అనేటువంటి తిమిరము మనం గురు పాదోదకం వలన, గురు వాక్యం, గురు దర్శనం వలన ఆ అజ్ఞానం అనేటువంటి దాన్ని తొలగించుకొని ఆ జ్ఞానములో మనం ప్రవేశించినాము అన్నప్పుడు ఆ ప్రవేశించినటువంటి ఏ జ్ఞానమైతే ఉన్నదో ఆ జ్ఞానం అనేటువంటి దాని మీద వైరాగ్యము అంటే ఆ జ్ఞానం అనేటువంటిదే ఇక్కడ నేననేటువంటి ఎరుక. కాబట్టి ఎరుక ఉంటేనే ఈ జనన మరణములకు కారణము. కాబట్టి జనన మరణములు అనేటువంటి కారణమైనటువంటిది ఏ నేననేటువంటిది ఎరక ఉందో అది మరి దాని మీద నీకు వైరాగ్యము చెందాలంటే, దాని మీద భ్రాంతి లేకపోవాలంటే అది గురు బోధ అనేటువంటి యొక్క తన గురుమూర్తి పాదముల నుండి వచ్చినటువంటి ఏ బోధామృతం అయితే ఉన్నదో ఆ బోధామృతము పిబేత్. అందుకొరకే అజ్ఞాన నైర్మల్యం త్యజేత్ సోహం భావేన పూజేత్ అని అక్కడ కృష్ణుడు ఉత్తర గీతలో చెప్పినాడు. ఎందుకంటే దేహో దేవాలయ ప్రోక్త జీవో దేవో సనాతన అజ్ఞానం నైర్మల్యం త్యజేత్ సోహం భావేన పూజయేత్ అని చెప్పినాడు. మరి ఇక్కడ ఏమని చెప్తున్నాడు అంటే అజ్ఞాన మూలహరణం జన్మకర్మ నివారణం జ్ఞాన వైరాగ్యం సిద్ధ్యర్థం. ఆ జ్ఞానము అనేటువంటిది ఏదైతే ఉన్నదో ఆ నేను అనేదానిపై భ్రాంతి లేకపోవడమే వైరాగ్యము సిద్ధింపజేస్తుంది ఈ యొక్క గురు పాదోదకములో ఉన్నటువంటి యొక్క ఆధార అనేటువంటి యొక్క బోధ. కాబట్టి జ్ఞాన వైరాగ్య సిద్ధార్థం పాదోదకం పివేత్ అంటుంది. కాబట్టి ఆ పాదం నుంచి వచ్చినటువంటి ఉదకము ఏదైతే ఉన్నదో ఆ ఉదకమును నీవు మరి గ్రోలినట్లయితే, త్రాగినట్లయితే ఆ సిద్ధ్యర్థం ఆ జ్ఞానం అనేటువంటి దాని మీద ఆ నేననేటువంటి ఎరకపై భ్రాంతి లేకపోతుంది అని మనకు ఇక్కడ ఈ శ్లోకము తెలియజేస్తుంది. కాబట్టి అలాంటి వైరాగ్యాన్ని మనము మరి గురుముఖత ఈ బోధని విచారించినప్పుడు గురు పాదోదకం పిబేత్, ఆ గురుమూర్తి నుంచి ఆ గురుమూర్తి పాదోదకం నుంచి వచ్చినటువంటి ఆ జలం ఏదైతే ఉన్నదో దాన్ని మనము స్వీకరించినట్లయితే మరి ఈ యొక్క మరి ఏ వైరాగ్యం అయితే ఉందో ఆ ఎరకపై వైరాగ్యము నీకు సిద్ధింపబడుతుంది అని చెప్తున్నాడు. కాబట్టి మరి ఆ విధంగా ఇక్కడ ఏమంటున్నాడు ఇంకా అంటే, మరి కాశీ గంగయ్యని గురుని కనుగొన్నను విశ్వేశ్వరుడని అతడు ఉపదేశించినట్టిదే తారక మంత్రము అని చెప్తున్నాడు ఇక్కడ. కాబట్టి మనము ఏ గుడిలోన సూచినట్లయితే, ఏ గుడిలో సూచన అది రాతి విగ్రహము. కాబట్టి ఆ రాతి విగ్రహం అనేటువంటిది అది విష్ణువు అయినా కానివ్వండి, ఈశ్వరుడైనా కానివ్వండి, లింగస్వరూపంతో ఉన్నటువంటి రాయి అయినా పర్వాలేదు, మరి విష్ణు నామావళితో ఉన్నటువంటి రూపంతో ఉన్నటువంటి విగ్రహమైనా కూడా మనం ఏమని భావిస్తున్నాం ఇక్కడ అంటే అదే దైవ స్వరూపము, అదే దేవదేవుడు అనేటువంటి ఒక భావము లోపల మనం పోయి ఆ ఈశ్వర భావంతో పోయి మనం మరి అక్కడ పూజిస్తున్నాము కదా, సేవిస్తున్నారు కదా ఈ జనులంతా కూడా పోయి. మరి అదే విధముగా ఇక్కడ ఆ గురుమూర్తే ఇక్కడ నీకు కాశీ విశ్వనాథుడు అనేటువంటి ఒక భావంతో నీవు పూజించు, సేవించు. కాబట్టి అందుకొరకు ఏమంటారు ఇక్కడ అంటే, కాశీలో చనిపోయిన వానికి అంటే కాశీకి పోయినటువంటి వాడు కాటికి పోయినతో సమానమని చెప్తారు మనకు పెద్దలు. అంటే కాశీకి పోయినటువంటి వాడు కాటికి పోయిన కాటికి పోయినతో సమానము అని అంటాడు. అంటే కాశీలో చనిపోయినటువంటి వారికి ఆ కుడి చెవి యందు ఈశ్వరుడు తారక మంత్రోపదేశం చేస్తారనేటువంటి భావముతో అందరూ కూడా కాశీకి పోయి వస్తారు కదా. మరి ఇక్కడ గురుమూర్తి నీవు ఏ కాశీకి పోవని అవసరం లేదయ్యా, ఏ జలతీర్థ కాశీ తీర్థములు ప్రయాగములు చేసడానికి నీకు అవసరం లేదు ఇక్కడ. కాబట్టి గురువు ఏ మంత్రోపదేశం అయితే నీకు కుడి చెవి అని చేస్తున్నాడో అదే మంత్రోపదేశం అనేటువంటిదే తారకము అని భావించవలే. అంటే తారకం అంటే తరింపజేయనటువంటిది. ఏమి తరింపజేయనటువంటిది అంటే ఈ జనన మరణములు అనేటువంటి భ్రాంతిని తరింపజేసేటువంటి మంత్రమే తారకమని భావించవలే. కాబట్టి మరి ఇక్కడ తిరుపతికి అందరు పోతారు కదా, మరి ఇక్కడ ఎలక్షన్లో గెలిచినటువంటి వాళ్ళందరూ కూడా తిరుపతికి పోయి మేము మొక్కి గెలిస్తే తలనీలాలు ఇచ్చి 1,00,000 రూపాయలు ఉండిలో వేసి వస్తామని చెప్పి మొక్కుకుంటారు. మరి నలుగురు గెలుస్తారా అంటే గెలవరు కదా. మరి ఏదో ఆ నలుగురిలో ఒకడే కదా గెలిచేది అన్నప్పుడు ఆ విశ్వాసం అనేటువంటిది, ఆ గెలిచినటువంటి వాడు ఏం చేస్తాడంటే తలనీలాలు ఇచ్చి అక్కడ 1,00,000 రూపాయలు ఆ ఉండిలో వేసి వస్తాడు. కాబట్టి మరి ఆ విధముగా ఇక్కడ మరి ఆ స్థానం ఏదైతే ఉన్నదో అక్కడ ఆ తిరుపతికి అందరూ పోతారు అని అన్నప్పుడు ఆ తిరుపతిలో ఉన్నటువంటి ఆ యొక్క విగ్రహం కింద ఉన్నటువంటి శ్రీచక్రం అనేటువంటిది ఏ యంత్రమైతే ఉన్నదో వారు తపోశక్తిని అంత ధారపోసి ఆ యంత్రానికి ఆ శక్తిని ధారపోసి పెట్టినటువంటి యంత్ర ఆకర్షణ వలననే ఈ జనులందరూ కూడా ఆకర్షింపబడుతున్నారు అక్కడ. కాబట్టి మరి అలాంటి ఆకర్షింపబడేటువంటి ఆ స్థానం ఏదైతే ఉన్నదో అది ఆ స్థానానికి అందరూ పోతారు కదా. మరి ఆ గురుస్థానం అనేటువంటిది, గురు పాదం అనేటువంటిది, గురుస్థానం అనేటువంటిది అంత మరి ఆ శ్రీచక్ర ఆ యొక్క యంత్రము యొక్క ప్రభావం వలన ఆ యొక్క విగ్రహం ఎట్లా ఆకర్షింపబడుతుందో అందరికీ ఇక్కడ ఆ గురుమూర్తి అనేటువంటిలో గురుమూర్తి అనేటువంటి ఒక స్వరూపములో ఆ యొక్క పరమాత్మ స్వరూపం అంతా ప్రకాశింపబడేటువంటి శక్తి స్వరూపమైనటువంటిదే గురుస్వరూపము. కాబట్టి ఆ శక్తి స్వరూపమైనటువంటి ప్రకాశింపబడేటువంటి ఆ గురువు యందు ఈ యొక్క ఈ బోధకు అందరూ కూడా ఆకర్షితులవుతున్నారు. ఎందుకంటే వేదస్థాన్ముఖం ఆశ్రిత అని చెప్పింది కదా శృతి. మరి ఆ విధంగా ఆ వేదములన్నీ కూడా పంచమ వేదములన్నీ కూడా ఆ గురుముఖము యందు దాగి ఉన్నవి. కాబట్టి ఈ తీర్థములన్నీ కూడా ఆ యొక్క గురుమూర్తి యొక్క కుడి పాదము యందు ఆ యొక్క దాగి ఉన్నవి. తీర్థంలో ఉన్నటువంటి యొక్క సప్త గంగల యొక్క జలమంతా కూడా గురుపాదము యందు దాగి ఉన్నది. కాబట్టి ఈ భావముతో శిష్యుడు మరి గురువుని పూజించినట్లయితే ఆ విధంగానే ఆ గురుమూర్తి మరి ఎక్కడ ఉన్నాడు అతడే విశ్వనాథుడు అనేటువంటి భావము లోపట కాశీనాథుడు అనేటువంటి ఒక భావముతో పూజించవలే, సేవించవలే. కాబట్టి అదే కాశీపురము. అందుకొరకు ఏమంటున్నాడు ఇక్కడ అని అంటే, దేశకుని శరణతీర్థము కాశీ గంగయ్యని గురుని కనుగొన్నను విశ్వేశ్వరుడని అతడు తనకు ఉపదేశించినట్టిదే తారకమని మనసందు తా ఈ తీరునగని ఏ సీమయందున్న కాశీ ప్రయాగ రామేశ్వరుని పురమై ప్రకాశించు అంటున్నాడు. అంటే ఇక్కడ ఎవరు ఇక్కడ అంటే శిష్యుడు. అలాంటి భావములో ఆ యొక్క గురువుని సేవించి పూజించి అతని యొక్క పాద తీర్థమును గ్రోలినటువంటి సేవించినటువంటి వాడు మరి ఔషధము, ఆ యొక్క ఔషధ సేవ అది అంటున్నాడు ఇక్కడ. ఔషధ సేవ అంటే మరి ఇక్కడ కాశీకి ఎందుకు పోతారయ్యా అంటే ఆ కాశీలో ఉన్నటువంటి కామ్య భక్తులు, అంటే ఏ కోరికతో, ఏ బాధలతో, ఏ రోగముతో ఉండి నీవు ఆ కాశీకి పోయి ఆ యొక్క గంగా జలములో నీవు స్నానం చేసినట్లయితే నీ యొక్క రోగాలు నశించిపోతాయని కొంతమంది చెప్తే ఆ కాశీలోకి పోయి ఆ గంగలో స్నానం చేస్తారు కదా. మరి ఎందుకు ఆ యొక్క శక్తి దాని యందు దాగి ఉన్నది అంటే ఆ యొక్క హిమాలయ పర్వతముల నుండి వచ్చినటువంటి ఆ యొక్క ఓషధుల నుండి వచ్చినటువంటి ఆ జలము ఏదైతే ఉన్నదో ఆ జలము ఆ ఓషధుల నుండి తాకుకుంటూ వస్తుంది. కాబట్టి అది హిమాలయ పర్వతముల నుంచి వచ్చినటువంటి ఆ జలధార ఏదైతే ఉన్నదో దానికి అది ఔషధ జలముగా వస్తుంది. అది డికాషన్గా, అంటే మనం డికాషన్ చేసుకుంటే అది ఎలా డికాషన్గా మారుతుందో, చాపత్తి వేస్తే అందులో ఎట్లా డికాషన్ అవుతుందో, అది నీళ్ళల్లో చాపత్త వేస్తే అది డికాషన్గా ఎర్రటి కలర్ ఎలా అయితే వస్తుందో ఆ ఔషధుల నుంచి వచ్చినటువంటి జలము ఔషధ రూపకంగా వస్తుంది. కాబట్టి ఆ ఔషధ రూపమైనటువంటి దానిలో స్నానం చేస్తే అది పోతుంది అనేటువంటి విశ్వాసంతో పోయి అక్కడ ఆ యొక్క గంగా నదిలో స్నానం చేస్తారు కదా. మరి ఆ విధంగానే ఇక్కడ ఈ గురుమూర్తి నుంచి వచ్చినటువంటి ఏ బోధామృతమైనటువంటి ధార అనేటువంటి గంగాజలం అయితే ఉన్నదో అది గురు పాదము నుండి నీవు పిబేత్ అన్నాడు కదా, గురు పాదోదకం పిబేత్ అన్నాడు కదా, అది నీవు స్వీకరించినట్లయితే, అది ఔషధముగా నీవు స్వీకరించినట్లయితే అది ఈ జనన మరణములనేటువంటి రోగ నివారణ చేస్తుంది. గురుమూర్తి నుంచి వచ్చేటువంటి ఏ బోధామృతమైనటువంటి గంగాజలం అయితే ఉన్నదో అది నీలో ఉన్నటువంటి యొక్క జనన మరణములైనటువంటి ఒక జనన మరణములనేటువంటి భవరోగముని అది నివారింపజేసేటువంటి ఔషధము గురువాక్యము. కాబట్టి అలాంటి గురువాక్యము ఈ యొక్క జనన మరణములు అనేటువంటి భవరోగముని నివారణ చేసేటువంటి ఔషధమే ఆ యొక్క గురువాక్యము, అదే గురుమంత్రము. ఆ భావముతో ఉన్నటువంటి శిష్యుడు మరి ఎక్కడ ఉన్నా అది కాశీ ప్రయాగ రామేశ్వరుని పురమై ప్రకాశించు. అదే కాశీ ప్రయాగ మరి కాశీనాథుడు, కాశీ గంగా ప్రయతి ఏ పుణ్యతీర్థాలు అయితే ఉన్నదో అతని పాదము ఎక్కడ మోపితే అక్కడనే అది కాశీ గంగ కాశీ ప్రయాగ అని అటువంటి తీర్థములు రామేశ్వరుని పురమై ప్రకాశించు. అంటే లంక నుంచి వచ్చినప్పుడు శ్రీరామచంద్రమూర్తి ఆ యొక్క అక్కడ ఎక్కడైతే కాలు మోపినాడో అదే రామేశ్వరం అనేటువంటి పేరుతో అది ప్రకాశిస్తుంది కదా. శ్రీరామచంద్రుడు ఎందుకు పాదము మోపినటువంటి ఆ స్థలము అంత పుణ్యక్షేత్రముగా రామేశ్వరముగా ప్రకాశిస్తుంది అంటే అతడు గురుభక్తుడు. కాబట్టి ఆ గురుభక్తుడు మరి ఇక్కడ అతని గురువు ఎవరు? ఇక్కడ వశిష్ఠుడు కదా. ఆ వశిష్ఠుని సేవించి పూజించినటువంటి వాడు శ్రీరామచంద్రుడు. కాబట్టి ఆ శ్రీరామచంద్రుని కాలు మోపినటువంటి ఆ స్థలమే రామేశ్వరముగా ప్రకాశిస్తుంది. ఆ విధముగానే శిష్యుడు మరి ఏ సీమ యందున్నా అది రామేశ్వరపురమై ప్రకాశిస్తుంది. ఎందుకంటే ఆ యొక్క గురుబోధ అనేటువంటి యొక్క జ్ఞాన ప్రకాశం అనేటువంటిది తనలో ప్రకాశింపబడుతుంది. కాబట్టి అతడు అలాంటి శిష్యుడు ఎక్కడ ఉన్నా కూడా అది రామేశ్వరుని పురముగా, కాశీ గంగగా, అది సీమగా అది ప్రకాశిస్తుంది అని చెప్పి ఇక్కడ మనకు భాగవత కృష్ణ ప్రభువుల వారు అలాంటి నిజ శిష్యుడు ఎక్కడైతే ఉంటాడో అదే దేశకుని చరణతీర్థము కాశీ గంగయ్యని గురుని కనుగొనను విశ్వేశ్వరుడని తనకు ఉపదేశించినటువంటి మంత్రము తారకమని అది ఏ మనసందున ఆ భావం ఉన్నటువంటి ఆ యొక్క నిజ శిష్యుడు ఎక్కడ ఉంటే అది కాశీ గంగా ప్రయాగ రామేశ్వర పురమై ప్రకాశిస్తున్నది అని చెప్పి మనకు భాగవత కృష్ణ ప్రభువు ఈ కందార్థము ద్వారా సందేశాన్ని ఇస్తున్నాడని తెలియజేస్తూ ఇంతటితో ఈ కందార్థ భావాన్ని ముగిస్తున్నాను. జై బలో సద్గురు ప్రభు మహారాజుకు జై. సర్వం సద్గురార్పణం.